బ్రహ్మకుమారి సంస్థ మీద గత కొన్ని సంవత్సరాలుగా చేస్తున్న పోరాటాన్ని ఆపేయబోతున్నాను. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా బ్రహ్మకుమారిల్ని విమర్శించడం ఏదో, మరి ఈ బ్రహ్మజ్ఞానులు ఏం చేస్తారంటే మొగుడు పెళ్ళాలని అన్నయ్య అక్కయ్య అని పిలుచుకోవాలి, మనం పిల్లల్ని కనకూడదు అంటారు. అసలు బ్రహ్మకుమారీలు చేస్తున్న కార్యక్రమాల గురించి కూడా మాట్లాడటం మానేద్దాం అనుకుంటున్నా. నేను కూడా వెళ్ళిపోయి బ్రహ్మకుమారిలో కలిసిపోతా, డౌటే లేదు. భార్యాభర్తల్ని అన్నయ్య అక్కయ్య అని పిలుచుకోవాలంటున్నారు కదా, అలా పిలుచుకోమని సనాతన గ్రంథాలు చెబుతున్నాయా? నా ధర్మం నాకు ఇంపార్టెంట్, ఈ ధర్మానికి ద్రోహం జరుగుతుంది, హాని జరుగుతుంది అంటే నన్ను నేనే క్షమించుకోలేను. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఈ బ్రహ్మకుమారి సంస్థ మీద గత కొన్ని సంవత్సరాలుగా చేస్తున్న పోరాటాన్ని ఆపేయబోతున్నా. మీరు విన్నది నిజమే, బ్రహ్మకుమారి సంస్థ మీద గత కొన్ని సంవత్సరాలుగా చేస్తున్న పోరాటాన్ని ఆపేయబోతున్నాను. కారణం ఏంటి తెలియాలి అంటే దయచేసి వీడియోని చివరి దాకా చూడండి. ఇప్పటి వరకు సనాతన ధర్మాన్ని ఎన్నో రకాలుగా మోసం చేస్తూ దాడులు చేస్తున్న పాషండ మతాలు, అలాగే క్రైస్తవ్యం, ఇస్లాం విషయంలోనే కాకుండా నాస్తికత్వము, హేతువాదము, కమ్యూనిజం ముసుగులో హిందుత్వంపై జరుగుతున్న దాడుల్ని కూడా ఎప్పటి నుంచో తిప్పికొడుతూనే ఉన్నాం. వాళ్ళందరి గురించి మీకు అవగాహన కల్పిస్తూనే ఉన్నాం. అయితే ఈ క్రమంలో ఈ మాయదారి మత మార్పిడి మాఫియాలు, హిందూ వ్యతిరేక ముఠాలన్నీ కలిసి హిందువులని మోసం చేయటం కోసం హిందువుల్లోనే ఉండే అనుకూల శత్రువుల్ని తయారు చేశాయి. ఇలాంటి వాళ్ళ గురించి కూడా తెలియాలి అన్న ఉద్దేశంతో అటు బ్రహ్మకుమారి గురించి కావచ్చు, ఇటు పిరమిడ్ గురించి కావచ్చు, లేకపోతే గీత జ్ఞానగంగా అని చెప్తున్నవాడు కావచ్చు, త్రైత సిద్ధాంత భగవద్గీత కావచ్చు, ఇలా ఎన్నో వస్తున్నాయి. వాళ్ళందరి గురించి కూడా మేము చెప్తూనే ఉన్నాం. కానీ నిజానికి ఈ బాధ్యత మాకంటే ఎక్కువ ఎవరిపైన ఉంటుంది అంటే స్వామీజీలు, ప్రవచనకర్తలు, మఠాధిపతులు, పీఠాధిపతులు ఇలాంటి వాళ్ళ మీదే ఉంటుంది. ఎందుకంటే పాదపూజలు, గండపెండేరాలు, శాలువాలు అన్నీ వాళ్ళు తీసుకుంటున్నప్పుడు మరి ఇలాంటి రిస్కులు కూడా ధర్మానికి సంబంధించి వచ్చేపాటికి వాళ్ళే తీసుకోవాలి. కానీ వాళ్ళు ప్రతిదానికి యుద్ధం చేస్తే ఇక మేమెందుకు అన్న ఉద్దేశంతో ఆ భారాన్ని మా భుజాల మీద వేసుకుని మేము యుద్ధం చేస్తున్నాం. మేము కత్తి పట్టుకున్నాం, కనీసం రెండో చేత్తో డాలు లేకుండా వాళ్ళతో యుద్ధం చేస్తూనే ఉన్నాం. ఈ యుద్ధంలో మేము ఎన్నో రకాల ఎదురు దాడుల్ని, గాయాల్ని ఎదుర్కొంటూనే ఉన్నాం. అందులో లీగల్గా కేసులు పెడుతున్నారు. మేము చాలా పద్ధతిగా మాట్లాడుతూ పెట్టిన వీడియోల్ని కూడా కోర్టులకు వెళ్ళేసి వాటిని వీడియోల్ని రిమూవ్ చేపిస్తున్నారు. అయినా కూడా మేము ఎక్కడ ఒక్క అడుగు కూడా వెనక్కేట్లా.
సాక్షాత్తు ఈ బ్రహ్మకుమారి సంస్థకైతే ప్రస్తుత రాష్ట్రపతి గారు బ్రహ్మకుమారి సానుభూతి పరురాలని చెప్పుకుంటున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా బ్రహ్మకుమారిని విమర్శించడం ఏదో పెద్ద దేశద్రోహం అన్నట్టుగా మాట్లాడారు ఆయన కూడా. మరి అంత పలుకుబడి ఉన్న వ్యవస్థతో మేము ఢీకొంటూ వాళ్ళ పుస్తకాల్లో ఏవైతే మన హిందూ గ్రంథాలని వక్రీకరించి రాశారో ఆ వాస్తవాలన్నీ బయట పెడుతూ ఉంటే ఈ బ్రహ్మకుమారులకి మన వాళ్లే వత్తాసు పలుకుతూ మనల్ని వెన్నుపోట్లు పొడుస్తున్నారు. మనల్ని అనే కంటే కూడా మమ్మల్ని వెన్నుపోటు పొడుస్తున్నారు. ఎందుకంటే ఫోర్ ఫ్రంట్లో నిలబడి రిస్క్ చేస్తుంది మేం కాబట్టి. అయితే ఇంత జరుగుతున్న తర్వాత మరి మేము యుద్ధం ఎవరి కోసం చేయాలి, దేనికోసం చేయాలి, మీరే చెప్పండి. అయితే ఇంత ఉపోద్ఘాతం ఇచ్చి అసలు కంటెంట్ చెప్పకపోతే మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి దాన్ని కూడా చెప్తున్నా. నాకు వచ్చిన సమాచారం ఏమిటంటే రేపు మే నెలలో బ్రహ్మకుమారి సంస్థ వాళ్ళు హిందూ సాధు సంతులందరితో కలిపి ఒక మీటింగ్ లాగా ఏర్పాటు చేస్తున్నారు, సెమినార్లా లేకపోతే కాన్ఫరెన్స్ ఏర్పాటు చేస్తున్నారట. ఈ అట అనేది ఎందుకంటున్నాను అంటే వాళ్ళు ఎక్కడ ఇంకా బహిరంగ పబ్లిసిటీ స్టార్ట్ చేయలేదు. కానీ మనకు తెలిసిన స్వామీజీలని కొంతమందిని అప్రోచ్ అయ్యారు. అయితే ఆ స్వామీజీలు కూడా ఏం ఆలోచిస్తున్నారంటే, నిజమే బ్రహ్మకుమారి సంస్థ వాళ్ళ రాతల్లో ఉన్నదంతా చెత్తే, కానీ వాళ్ళను తీసుకొచ్చిన వ్యక్తులు మాకు కావలసిన వాళ్ళు కాబట్టి మొహమాటంతో మేము కాదనలేక ఆ సాధు సంతు మిలన్కి వెళ్ళటానికి అంగీకరించాము అని చెప్పేసి చెప్పారు. అలాగే ఇంకొంతమంది ప్రవచనకర్తలు అయితే నేరుగా వాళ్ళ మీటింగులకు వెళ్ళి వాళ్ళు వేసిన సత్కారాలు తీసుకుని వచ్చారు. అలాగే వీళ్ళ ప్రసంగాల్లో సైతం ఈ బ్రహ్మకుమారి సంస్థ అంటే బ్రహ్మజ్ఞానాన్ని పంచుతున్న సంస్థ ఆడవాళ్లకు సైతం అంటూ మాట్లాడారు. మరి ఆడవాళ్లకు సైతం బ్రహ్మజ్ఞానం నేర్పుతూ కొత్తగా వీళ్ళే మొదలు పెడితే మరి ఆనాటికే బ్రహ్మజ్ఞానులుగా ఉన్న శబరి కావచ్చు, అరుంధతి కావచ్చు, అహల్య కావచ్చు, వీళ్ళంతా ఎవరు? అలాగే ఉద్దండ పండితులుగా ఉన్న గార్గి కావచ్చు, మైత్రేయి కావచ్చు, సీతమ్మ కావచ్చు, మరి వీళ్ళంతా ఎవరు అని అడిగామనుకోండి, వాళ్ళు బ్రహ్మజ్ఞానులే, వీళ్ళు బ్రహ్మజ్ఞానులే అంటారు. మరి ఈ బ్రహ్మజ్ఞానులు ఏం చేస్తారంటే మొగుడు పెళ్ళాలని అన్నయ్య అక్కయ్య అని పిలుచుకోవాలి, మనం పిల్లల్ని కనకూడదు అంటారు. మరి ఈ మాత్రం తెలియకనే పాపం వాళ్ళంతా సంతానాన్ని కన్నారు. పోను అలా అని చెప్పేసి ఈ సాధు సంతు మిలన్కి వెళుతున్న వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో, అంటే మొహమాటం కోసం ధర్మానికి తూట్లు పొడుస్తున్న, ధర్మ ద్రోహం చేస్తున్న వాళ్ళ దగ్గరికి కూడా మేము వెళతాము, ఎందుకంటే కొంతమంది మాకు కావలసిన వాళ్ళ ద్వారా వచ్చారు కాబట్టి అని అంటున్నారు. వాళ్ళందరినీ కూడా నిర్ద్వందంగా చెప్పాలి అంటే పరమ హిందూ ద్రోహులు అనే విషయమే చెప్పాలి. నిజంగా చెప్పడం కూడా కాదు, హిందూ ద్రోహులే. కానీ నేను ఈ మాట అన్నాను అనుకోండి, ఇప్పుడు అందరికీ బాగుంటుంది. కానీ ఇదే ఆ మీటింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత ఫలానా స్వామీజీ ఈ బ్రహ్మకుమారీల మీటింగ్కి వెళ్ళాడు, ఈయన హిందుత్వానికి తీరని ద్రోహం చేశాడు, లేదు ఫలానా ప్రవచనకర్త ఈ బ్రహ్మకుమారీల సందే సమ్మేళనానికి వెళ్ళారు కాబట్టి ఈయన కూడా హిందుత్వానికి తీరని ద్రోహం చేశారు అని నేను అడిగాను అనుకోండి, అప్పుడు మొదలు పెడతారు, యారా lalith kumar నీకు స్వాముల కంటే ప్రవచనకర్తల కంటే ఎక్కువ తెలుసా, ఎక్కువ జ్ఞానం ఉందా అంటారు. వద్దురా బాబు, నాకు మీ ఎవరితో అనిపించుకునే అవసరం లేదు. కందకలేని దొరద కత్తిపేటకి ఎందుకని చెప్పేసి వాళ్ళు స్వామీజీలు లేకపోతే ఈ పండితులు వీళ్ళు కదా ధర్మం మీద బ్రతికేది. వాళ్ళకే ధర్మం ఎట్టబోతే మాకెందుకు, మా మొహమాటాలు లేకపోతే మా మట్టగడసలో మాకు ఇంపార్టెంట్ అని అనుకుంటున్నప్పుడు నేను మాత్రం ఎందుకు దూరాలా, ఎందుకు ఏళ్ళని తిట్టాలి, ఎందుకు వాళ్ళని తిట్టాలి? నాకు ఆ స్వామీజీలకి ప్రవచనకర్తలకి తెలిసినంత జ్ఞానం లేకపోవచ్చు, వాళ్ళకున్నంత పరిజ్ఞానము లేకపోవచ్చు, కానీ ధర్మాన్ని కాపాడుకోవటం కోసం ఎవరిని లెక్క చేయకుండా ముందుకెళ్ళిపోయేంత ఆ ముక్కుసూటితనం ఉంది, క్లారిటీ ఉంది, ధర్మనిష్ట ఉంది. కానీ నిజంగా తప్పు చేసిన వాడిని తప్పు చేసావని వేలెత్తి చూపించి నేనే హిందూ ద్రోహిని అనిపించుకునే కర్మ నాకెందుకు? అందుకే ఆ సాధు సంత్ మిలన్కి ఎవరైతే స్వామీజీలు వెళతారో వాళ్ళందరి గురించి మీకు ఆల్రెడీ యూట్యూబ్లో గూగుల్లో తెలిసిపోతాయి. తెలిసిన తర్వాత lalith kumar వీళ్ళందరూ వెళ్ళారు, నువ్వు ఎందుకు మాట్లాడట్లేదు అని నన్ను అడగొద్దు. ఎందుకంటే అడిగాను అనుకో, యా మీ స్వామి చేసినప్పుడు కుదర తెలియలేదా, మా స్వాములు చేసినప్పుడే కనపడిందా అంటూ మళ్ళీ నాకు ఉద్దేశాలు అంటగట్టి, సంప్రదాయాలు అంటగట్టి, మతాలు అంటగట్టి నన్నే దొబ్బుతారు. అందుకే ఈ పెంటంతా నాకు ఎందుకని చెప్పేసి అసలు బ్రహ్మకుమారీలు చేస్తున్న కార్యక్రమాల గురించి కూడా మాట్లాడటం మానేద్దాం అనుకుంటున్నా. కాకపోతే ఇప్పుడు కాదు, ఆ స్వామీజీలు సాధు సంతులు ఎవరైతే ఆ సమ్మేళనానికి వెళతారో అప్పటి నుంచి. అయితే ఇక్కడే చిన్న ట్విస్ట్ ఉంది. అదేంటో తెలుసా? నేను పోరాటం బ్రహ్మకుమారీల్ని ప్రశ్నించటం ఆపేస్తా. అయితే బ్రహ్మకుమారీల్ని అడుగుతున్న ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రశ్నలన్నిటికీ కూడా ఈ స్వామీజీలు సమాధానాలు చెప్పాలి అని అప్పటి నుంచి ఈ స్వామీజీల మీద ప్రశ్నల పరంపర కురిపిస్తూ ఉంటా. ఒక్క స్వామీజీ, ఒక్క ప్రవచనకర్త నా ప్రశ్నలకి సహేతుకమైన సమాధానం చెప్పాడా సవాల్, నేను కూడా వెళ్ళిపోయి బ్రహ్మకుమారిలో కలిసిపోతా, డౌటే లేదు. అంతేకాదు ఈ స్వామీజీలు ఏం చెప్తే అది చేయటానికి కూడా సిద్ధంగా ఉంటా అప్పటి నుంచి. అయితే ప్రైమరీగా ఒక నాలుగైదు క్వశ్చన్లు మీ ముందు పెడతా. వెళ్ళే ముందే స్వామీజీలు వెళ్దాం అనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో దయచేసి వీటికి సమాధానాలు ఎతికి పెట్టుకోండి. ఎందుకంటే ఈ ప్రశ్నలకి బ్రహ్మకుమారీలను అడగటం మానేసి మిమ్మల్ని అడగటం మొదలెడతాయి. ఎందుకంటే బ్రహ్మకుమారీలు తెలివిగా మీ భుజాల మీద నుంచి నాలాంటి వాడిని కాల్చటం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకే ఇప్పుడు వాళ్ళని కూడా మీ భుజాల మీద నుంచి కాల్చే ప్రయత్నమే చేస్తా. వాళ్ళు చెప్పని సమాధానాలు, వాళ్ళు చెప్పకుండా తప్పించుకు తిరుగుతున్న సమాధానాలు, ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు ఎప్పటికీ చెప్పలేని సమాధానాలు మీ నుంచి వస్తాయేమోనని ఎదురు చూస్తూ ఆ ప్రశ్నలు మీకే వేస్తా. మొట్టమొదటిగా చూసుకుంటే బ్రహ్మదేవుణ్ణి సరస్వతిని అవ్వ ఆదాములు అంటూ వాళ్ళు చెప్పారు. ఇది ఏ గ్రంథం ఆధారంగా చెప్తున్నారు? ఓకే, దీనికి వాళ్ళు చెప్పరు కాబట్టి వాళ్ళ తరఫున వకాలతు పుచ్చుకోవటానికి వెళ్తున్న స్వాములు ప్రవచనకర్తలు చెప్తారేమో అని ఎదురు చూస్తా. అలాగే భార్యాభర్తల్ని అన్నయ్య అక్కయ్య అని పిలుచుకోవాలంటున్నారు కదా, ప్రైమరీ క్వశ్చన్స్ ఇవన్నీ అన్ని చోట్ల అడిగేవే. అలా పిలుచుకోమని సనాతన గ్రంథాలు చెబుతున్నాయా? అదొకటి.
ఇక మూడో ప్రశ్న, లక్ష్మీనారాయణులు అంటే కేవలం భూమిని పాలించిన, సత్యయుగంలో పాలించిన రాజు రాణి మాత్రమే అని వాళ్ళు చెప్తున్నారు. మరి నిజంగా వాళ్ళు రాజు రాణులేనా? వాళ్ళకి ఎటువంటి భగవత్ శక్తి లేదా? వాళ్ళు భగవంతుడు కాదా? దీనికి కూడా వాళ్ళు సమాధానం చెప్పాలి. వాళ్ళు చెప్పరు కాబట్టి మీరే చెప్పాలి. ఇక నాలుగోది, శివుడు వేరు శంకరుడు వేరు, శివుడికి వికారాలు లేవు, శంకరుడికి కళ్యాణం అయ్యింది అని చెప్పి మాట్లాడుతున్నారు. శంకరుడికి కళ్యాణం అయితే శివుడు శంకరుడు వేరే అయితే శ్రీశైలము, ఉజ్జయిని, కాశీ ఇలాంటి చోట్ల స్వామివారి గుడితో పాటు ఉన్న అమ్మవార్లు ఎవరు? శివుడి భార్యలు కాకపోతే వేరెవరో భార్యను తెచ్చి శివుడు ఎందుకు పెట్టుకున్నాడు? ఈ భాష మీకు కొంచెం ఇబ్బందికరంగా అనిపించవచ్చు, కానీ వాళ్ళు అడుగుతున్నప్పుడు మీకు నొప్పి కలగనప్పుడు నేను అడుగుతున్నప్పుడు కూడా మీకు నొప్పి కలగకూడదు. నేను అడుగుతున్నప్పుడు మీకు నొప్పి కలిగింది అంటే ఈ నొప్పికి కారణం నేను కాదు, వాళ్ళు. మరి వాళ్ళని ప్రశ్నించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అలాగే వాళ్ళు మహిళలకి బ్రహ్మజ్ఞానం నేర్పిస్తున్నారు అంటూ ఒక ప్రవచనకర్త చెప్పారు. ఆయన్ని అడుగుతున్నా, సార్ బ్రహ్మజ్ఞానం అంటే ఏంటి? బ్రహ్మదేవుడే ఆదాము, సరస్వతీదేవి హవ్వ అని చెప్పటమే బ్రహ్మజ్ఞానం అనుకుంటున్నారా? లేదు అంటే వాళ్ళు నేర్పుతున్న బ్రహ్మజ్ఞానంలో మిమ్మల్ని ఆకట్టుకున్న పాయింట్లు ఏంటో చెప్పండి. మీరు మేము ఎవరితోనైనా చర్చించడానికి సిద్ధం అంటారు కదా, ఎవరితో అయినా చర్చించగల సత్తా మీకుందేమో, నాకంత సత్తా లేదు. కానీ ఈ పర్టికులర్ బ్రహ్మకుమారీలు చేస్తున్న వ్యవహారాల మీద నేను మీతో చర్చించడానికి సిద్ధంగా ఉన్నా. బహుశా నా స్థాయి మీకంటే చాలా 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 చిన్నది కావచ్చు, ఎందుకంటే నా పేరు ముందు బ్రహ్మశ్రీలు పద్మశ్రీలు లేవు కాబట్టి. కానీ మీరు స్టేట్మెంట్లు ఇచ్చారు కాబట్టి ఆ స్టేట్మెంట్కి నిజాయితీగా మీరు కట్టుబడి ఉంటే మాత్రం నా ప్రశ్నలకు కూడా నిలబడాలి, నాతో చర్చకు కూడా నిలబడాలి. నాతో చర్చించి నన్ను గనక పక్కన పెట్టించి బ్రహ్మకుమారీల విషయంలో నేను మాట్లాడకుండా మీరు చేయగలిగితే ఆల్మోస్ట్ హిందూ సమాజం మొత్తం బ్రహ్మకుమారీల గురించి ఇక మాట్లాడటం ఆపేస్తారు. మరి ఈ సవాల్కి సదరు బ్రహ్మశ్రీ గారు సిద్ధపడతారేమో అని ఎదురు చూస్తూ ఉన్నా. సో హిందూ బంధువులారా, నా ఆవేదన మీకు అర్థమైందని అనుకుంటున్నా. ఎందుకంటే కొంచెం బాధతో చెప్తున్నాను కాబట్టి చెప్పే విధానంలో ఏమైనా తేడా ఉంటే ఉండుండొచ్చు, కానీ క్లియర్గా చెప్తున్నా కదా, ఆ సాధు సంతు సమ్మేళనానికి స్వామీజీలు వెళ్ళొస్తే, అంటే పక్క రాష్ట్రాల హిందీ స్వామీజీలు లేకపోతే వేరే భాషల స్వామీజీలు వస్తే నేనేం చేయలేను. మన తెలుగు వాళ్ళైన స్వామీజీలు ప్రవచనకర్తలు పేరొందిన వాళ్ళు, గుడిమెట్ల బ్యాచ్ గురించి నేను మాట్లాడట్లా, గుడి ముందు బెత్తమెత్తుకునే బ్యాచ్, రైలు పెట్టెలో గంజాయి కొట్టే బ్యాచ్, యూనిఫామ్ వేసుకుని మేము కూడా స్వాములు అని చెప్పుకుంటే అట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెడితే నాకు అభ్యంతరం లేదు. ఎందుకంటే వాళ్ళ మీద మనకి ఎవరికి ఎక్స్పెక్టేషన్స్ లేవు, వాళ్ళు ఎవరు ఇన్ఫ్లుయెన్సర్స్ కాదు. కానీ ఇన్ఫ్లుయెన్స్ చేసే స్టేజ్లో ఉన్న స్వామీజీలు ప్రవచనకర్తలు ఇలాంటి మీటింగ్కి వెళితే మాత్రం ఖచ్చితంగా రిటాలియేషన్ ఎదుర్కోవాలి. ఆ రిటాలియేషన్ ఇచ్చిన రోజున దయచేసి నాకు ఉద్దేశాలు ఆపాదించకండి. నేను శైవుణ్ణి కాదు, వైష్ణవుణ్ణి కాదు, స్మార్తుణ్ణి కాదు, ఇంకోటి కాదు, నేను కరుడు కట్టిన హిందుత్వవాదిని. నాకు ఇక్కడ కనపడుతున్న అన్ని సంప్రదాయాలు కూడా నాకు ప్రాణంతో సమానమే. నాకు మన ధర్మంలో ఉన్న త్రిమతాచార్యులే కాదు, ఆచార్య పురుషులు అందరి పట్ల కూడా విపరీతమైన ఆదరాభిమానాలు, భక్తి విశ్వాసాలు అన్నీ ఉన్నాయి.
కానీ వాళ్ళు ధర్మం పేరుతో ఏదైనా చేసేసి మొహమాటాల కోసం ధర్మాన్నే తాకట్టు పెట్టే స్థితికి వచ్చి మాట్లాడుతుంటే చూస్తూ కూర్చునేంత శక్తి, సహనం నాకైతే లేదు. నేను తట్టుకోలేను. నా ధర్మం నాకు ఇంపార్టెంట్. ఈ ధర్మానికి ద్రోహం జరుగుతుంది, హాని జరుగుతుంది అంటే నన్ను నేనే క్షమించుకోలేను. అలాంటిది మిగతా వాళ్ళ విషయంలో చూసి చూడనట్టు ఎలా ఉంటా? చెప్పాక జస్ట్ పోరాటాన్ని షిఫ్ట్ చేస్తా. బ్రహ్మకుమారీలను అడగటం అనేసి వాళ్ళని అడగాల్సిన ప్రశ్నలన్నీ కూడా ఈ పెద్ద మనుషుల్ని అడగటం మొదలు పెడతాను. కాబట్టి దయచేసి నా ఇంటెన్షన్ అర్థం చేసుకోండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు తెలిసిన స్వామీజీల దగ్గరికి వెళ్ళే అవకాశం ఉంటే, పంపించగలిగే అవకాశం మీకుంటే దయచేసి వారికి పంపండి. పంపి ఈ బ్రహ్మకుమారీల బుట్టలోకి, మాయలోకి పడొద్దని చెప్పండి. అలాగే వాళ్ళని అడగాల్సిన ప్రశ్నలు ఇంకా చాలా మిగిలిపోయినాయి. అన్నిటిని కలిపి ఒక క్వశ్చనర్ తయారు చేసి వదులుతాం కూడా. సో అవకాశం ఉన్న వాళ్ళందరూ మీకు తెలిసిన స్వామీజీలకి, ప్రవచనకర్తలకి, పీఠాధిపతులకి ఇది పంపిస్తారని, ఆ ప్రవచనకర్తలు పీఠాధిపతులు కూడా అహంకారంతో, అంటే పండిత అహంకారంతో, ఏయ్ వీడు చెప్పాడు కాబట్టి మేము వెళ్తాం అనేంత మంకుపట్టుతో కాకుండా, మేబీ చిన్నవాడైనా సరే చెప్పాడు కదా అంటే బాలాదపి సుభాషితమని సనాతన ధర్మం ఏదైతే చెప్తుందో మా మన మనుస్మృతి, ఆ మనుస్మృతి చెప్తున్న ప్రకారం చిన్నపిల్లవాడైనా చెప్పింది మంచి మాటే కదా అన్న ఉద్దేశంతో తీసుకుని సనాతన ధర్మాన్ని కాపాడటానికి, అలాగే సనాతన ధర్మాన్ని స్వధర్మ ముసుగులో మోసం చేస్తున్న ద్రోహుల పని పడటానికి మీ మేధస్సును వినియోగిస్తారని మనస్ఫూర్తిగా మీ పాదాలంటి వేడుకుంటూ ప్రస్తుతానికి సెలవు తీసుకుంటున్నా. తప్పితే ఈ ఉద్యమాన్ని వదిలిపెడతానంటలా, కాస్త రూటు మారుస్తా, వెళ్ళొచ్చిన వాడిని ఆట కట్టిస్తా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.